గాయస్, నిన్నైతే ఫ్రైడే కదా, ఇంకా చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా దేవుడికి ఇష్టమైన తులసి మాల, కొబ్బరికాయలు తీసుకున్నా. అండ్ మా ఓన్కి అయితే ఇలా బొట్టు అయితే పెట్టించా. అండ్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే ఎంట్రీ అయిపోయా. లోపలికి కొబ్బరికాయలు అలో చేయలేరు, అక్కడే కొట్టేయమంటే ఇంకా రెండు కొట్టేసామన్నమాట. ఇంకా 3 years అవుతుంది వెళ్ళక నేనైతే, అందుకే చాలాసార్లు అనిపించి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మా అత్తయ్య మా సిస్టర్స్తో కలిసి వెళ్ళాం. లోపల చూసారా పబ్లిక్ ఎలా ఉందో ఫ్రైడే రోజు కూడా. అండ్ ప్రదక్షిణాలు అయితే తీసేశారంట. మండే టు థర్స్డే వరకే ప్రదక్షిణాలు చేస్తారంట. నార్మల్ డేస్లో ప్రదక్షిణాలు అయితే లేవు అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ సరిగా మొక్కుకోలేక ఇంకా పక్కకు వచ్చి మంచిగా మొక్కుకున్నా. అండ్ శివాలయం దగ్గరికి వెళ్ళి శివుని కూడా దర్శనం చేసుకుని పక్కనున్న షాపింగ్కి అయితే వెళ్ళేసా. ఇయర్ రింగ్స్ చూసాను, ఏం తీసుకోలే, కాస్ట్ ఎక్కువ అనిపించి. ఇంకా బ్యాంగిల్స్ చూసుకొని మా మమ్మీకి ఇంకా అత్తయ్యకి అయితే బ్యాంగిల్స్ తీసేసుకున్నా. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఈ క్యాప్ అయితే ట్రై చేసా, ఎలా ఉంది?